ఆంధ్ర వర్సిటీలో రగిలిపోతున్న విద్యార్థులకు వైస్ ఛాన్సలర్ ఇచ్చే సమాధానం ఏమిటి? వీసీ హామీతో విద్యార్థులు ఎందుకు శాంతించట్లేదు? దీనిపై వీసీ రాజశేఖర్ ఏమంటున్నారో ఒకసారి చూద్దాం.
ఆక్సిజన్ సిలిండర్లు ఉన్నాయండి. ఆక్సిజన్ సిలిండర్లు నిన్న అంబులెన్స్లో ఉన్నాయండి. నిన్న జరిగింది ఏంటంటే స్టూడెంట్లు డిస్పెన్సరీకి వెళ్ళి డాక్టర్ని పిలవకుండా వాళ్ళు డ్రైవర్తో వెంటనే వెళ్ళాలి అని ఆతృతతో తీసుకుని వెళ్ళడం జరిగింది. అందువలన డాక్టర్ గారిని తీసుకెళ్ళలేదు. సిబ్బంది ఉన్నంతలో రొటేషన్ పద్ధతిలో పెట్టడం జరిగింది. నిన్న ఒక 2 weeks back complete hospital management committee వేసి ఇంక్లూడింగ్ వాళ్ళకి ఇన్సూరెన్స్ పాలసీ ఏమొస్తుందో అలా ఇన్సూరెన్స్ అంటే మెడికల్ ఇన్సూరెన్స్ ఇలాంటి స్కీమ్స్ తయారు చేసి ప్రణాళిక తేమని చెప్పడం జరిగింది. ఆక్సిజన్ అయితే ఉందండి, ఆక్సిజన్ సిలిండర్స్ ఉన్నాయి. నిన్న అంబులెన్స్లో సిలిండర్స్ ఉన్నాయండి, నిన్న అంబులెన్స్లో తీసినవండి. అదే చెప్తున్నా అంటే డ్రైవరు అతను లేవు అని చెప్పడం మూలంగా విద్యార్థుల దాని గురించి వెతకడం జరగలేదేమో అని. Student welfare professor Benny, dean student welfare professor Benny, NSS coordinator professor Simhachalam ముగ్గురితో కమిటీ వేయడం జరిగింది.
అది వీసీ అంటూ అన్నమాట. ఆక్సిజన్ సిలిండర్స్ లేకపోవడం ఏం లేదు, ఉన్నాయి అని అంటున్నారు. విద్యార్థి మణికంఠ మృతిపై ముగ్గురు సభ్యులతోటి కమిటీని నియమించామంటున్నారు. కమిటీ రిపోర్ట్ వచ్చాక చర్యలు తీసుకుంటామంటున్నారు వీసీ రాజశేఖర్. డిస్పెన్సరీలో అన్ని సదుపాయాలు ఉన్నాయంటున్నారు ఆయన. ఆక్సిజన్ సిలిండర్లు సైతం డిస్పెన్సరీలో ఉన్నాయంటున్నారు. 2 రోజుల్లో ఈ సమస్యకు పరిష్కారం చూపుతామంటున్నారు వీసీ. డాక్టర్కు సమాచారం ఇవ్వకుండా డిస్పెన్సరీకి స్టూడెంట్సే తీసుకెళ్లారని వీసీ కౌంటర్ ఇస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ఖాజా ప్రస్తుతం మనకి అక్కడి నుంచి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఖాజా, ఏంటి మరి వీసీ వెర్షన్ వేరుగా ఉంది, ఆందోళనకారులు వేరే అంటున్నారు, ఏం జరుగుతోంది అక్కడ?
అంటే ఇంకా ఏయూ విద్యార్థుల ఆందోళన అయితే కొనసాగుతుంది. ఎందుకంటే ఒకవైపు వీసీ రాజశేఖర్ వచ్చి విద్యార్థులతో మాట్లాడారు, అయినప్పటికీ విద్యార్థులు శాంతించట్లేదు. ఎందుకంటే తక్షణమే పరిష్కారం చూపాలి, ఏదైతే హాస్పిటల్ ఉందో దాన్ని డిస్పెన్సరీని మినీ హాస్పిటల్గా అప్గ్రేడ్ చేయాలని దాదాపుగా 10 డిమాండ్లతో ఈ డిమాండ్లను వీసీ రాజశేఖర్కు అందించారు. దాదాపుగా ఇందులో 10 డిమాండ్లు ఉన్నాయి. ఈ మణికంఠ మృతికి బాధ్యులపై చర్యలు తీసుకోవాలి, దీంతో పాటు బాధ్యులైన వారిపై వెంటనే తక్షణమే చర్యలు తీసుకోవాలి, అలాగే డిస్పెన్సరీని మినీ హాస్పిటల్గా మార్చాలి. దీంతోపాటు మరికొన్ని అంశాలు కూడా ఈ డిమాండ్లపై ప్రస్తావిస్తూ వీసీ రాజశేఖర్ ఇచ్చారు. అయితే దీనిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసిన నేపథ్యంలో దీనికి కాస్త సమయం అడిగారు ఏయూ వీసీ రాజశేఖర్. దీంతోపాటు మరోవైపు కలెక్టర్ కూడా ప్రత్యేకంగా ఒక కమిటీని నియమించారు. ఏయూ డిస్పెన్సరీలో ఈ నిర్లక్ష్యం వల్లే, సిబ్బంది నిర్లక్ష్యం వల్లే ఈ మణికంఠ ప్రాణాలు కోల్పోయాడన్న ఆరోపణల నేపథ్యంలో డిస్పెన్సరీలో ఏ మేర సదుపాయాలు ఉన్నాయన్న దానిపై కలెక్టరు డిఎంఅండ్హెచ్ఓ, దీంతోపాటు ఆంధ్ర మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్, అలాగే ఆ కేజీ సూపరింటెండెంట్తో కలిసి 3 మెన్ కమిటీ వేశారు. వాళ్ళంతా కూడా ఈ పూర్తి స్థాయిలో ఆ వివరాలు సేకరించిన తర్వాత, విచారణ జరిపిన తర్వాత వారం రోజుల్లోగా నివేదిక సమర్పిస్తుంది. ఆ నివేదిక ఆధారంగా ఆ ఏయూలో మెడికల్ పరంగా ఎటువంటి ఫెసిలిటీస్ కల్పించాలన్న దానిపై ప్రత్యేకంగా ఒక ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటారని ఒక భరోసాని ఇస్తూ ఒక కలెక్టర్ ఒక ప్రకటన చేయించారు. దీంతోపాటు DCO district cooperative officer Pramila నేతృత్వంలో ఒక 5 రెవెన్యూ అధికారులను ఇక్కడ పంపించి విద్యార్థులతో చర్చలు జరుపుతున్నారు. అయినప్పటికీ వాళ్ళ రిప్లైతో స్టూడెంట్స్ ఎవరు సంతృప్తి చెందడం లేదు. దీంతో వీరంతా కూడా ఆందోళన అనేది కొనసాగుతుంది. మీరు ఏమంటారు? ఏయూవీసీ వచ్చి చెప్పారు, కలెక్టర్ కూడా కమిటీ వేశారు, మీరు ఏమంటారు?
లేదు సార్, ఆయన ఏం చెప్పలేదు సార్. ఆయన జస్ట్ వచ్చారు, 2 నిమిషాల నుంచి వెళ్ళిపోయారు. ప్రాబ్లం కాజ్ ఆయన వల్లే సార్. ఫస్ట్ నుంచి కూడా మేము చెప్తూనే ఉన్నాం సార్, మాకు ప్రాబ్లం ఉంది, క్లియర్ చేయండి, క్లియర్ చేయండి. అరౌండ్ జూలై నుండి ఇప్పటి వరకు జరుగుతూనే ఉంది సార్. మేము అడుగుతున్నాం, మాట్లాడుతున్నాం, చెప్తున్నాం, ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసాం. కలెక్టరేట్ ఆఫీస్కి వెళ్ళి జస్ట్ ఇలా మేము చెప్దామని వెళ్తే 23 మందిని ఎలా పడితే అలా కొట్టించి భీమిలి పిఎస్ తీసుకెళ్ళిపోయారు
2 రోజుల్లోగా సమస్యకు పరిష్కారం చూపుతామని వీసీ అంటున్నారు. కలెక్టర్ 3 మెన్ కమిటీ వేశారు, ఇంకా ఆందోళన కొనసాగుతుంది. ఏమంటారు మీరు?
సార్. మరి జరగాలి సార్, ప్రాపర్ సొల్యూషన్ వాళ్ళు చెప్పట్లేదు. 2 రోజులు 2 రోజులు అంటున్నారు. ఇప్పుడు అదే 2 రోజుల ముందు జరుగుంటే అబ్బాయి చనిపోయాడు సార్. జూలై 22వ తారీఖు నుంచి ఇప్పటి వరకు ఏం జరగకపోవడం వల్ల అబ్బాయి చనిపోయాడు. అంటే ఒక్కొక్క సవాల్ లెగిస్తే ఒక్కొక్కరికి మీరు అప్పుడు ఒక కమిటీ వేస్తారా? ఇదేం యూనివర్సిటీ సార్? ఇప్పుడు ఇదే ఇష్యూ సార్.
డిమాండ్ పెట్టారు.
అవును సార్, మరి పెడతాం సార్. ఇప్పుడు ఆ అబ్బాయి చనిపోయాడు, ఆ అబ్బాయికి ఏం కంపెన్సేషన్ ఇస్తారో కూడా చెప్పట్లేదు. మాకు డిస్పెన్సరీలో ఇప్పటికి నిన్నటికి నిన్న మెడికల్ సర్వీసెస్ మాకు ఇప్పుడు రిక్వైర్మెంట్ ఉంది అని పాంప్లెట్ రిలీజ్ చేశారు కదా, మాకు జాబ్స్ ఉన్నాయి.
డిస్పెన్సరీలో సదుపాయాలు కల్పించాలా?
డిస్పెన్సరీలో సదుపాయాలు ఉండాలి సార్. 2 మెడికల్ హిస్టరీ ఎవరికి ఉందో చెక్ చేయించాలి. స్టూడెంట్స్కి రెగ్యులర్ చెకప్స్ ఉండాలి, I test కానీ what ever. ఇప్పుడు ఒక థైరాయిడ్ టెస్ట్ కానీ ఒక ఏ టెస్ట్ మాకు ఇక్కడ చేయరు, బయటకు వెళ్ళి చేయించుకోవాల్సి వస్తుంది. బేసిక్ ఫెసిలిటీస్ కూడా లేవు సార్ అమ్మాయిలకి. అంతెందుకు సార్, అమ్మాయిల హాస్టల్లో చెప్పాలంటే ఒక నర్సు కూడా లేరు సార్. ఇక్కడ నుంచి 3.5 కిలోమీటర్స్.
చెప్పండి అమ్మా, మీరు ఏమంటారు? మీ డిమాండ్ ఆల్రెడీ వీసీ గారు చెప్పారు, ఆల్రెడీ 3 మెన్ కమిటీ వేశారు, మీరు ఏమంటారు? ఇంకా చెప్పండి. ఇంకా కావాలి.
ఇవన్నీ సక్సెస్ అయితే బాగానే ఉంటాయి. కానీ ఎప్పటి నుంచో జరుగుతున్నాయి కాబట్టి సక్సెస్ అవుతుందని మాకైతే ఆ కాన్ఫిడెన్స్ లేదు. అతను చేస్తే మేము వచ్చే లోపు చేయాలి, లేదంటే రాజీనామా చేసి వెళ్ళిపోవాలనే మేము కోరుతున్నాం. అంతే. బేసిక్ ఫెసిలిటీ లేదండి. ఆక్సిజన్ సిలిండర్ ఉండుంటే ఆయన బ్రతుకుండేవారు. ఇప్పుడు ఆక్సిజన్ సిలిండర్ లేక అతను చనిపోయారు.
వీసీ చెప్తున్నారు ఆక్సిజన్ సిలిండర్లు ఉన్నాయి, కావాలని స్టూడెంట్స్ అక్కడ నుంచి తీసుకెళ్ళడం వల్లే చనిపోయారు అన్నది వీసీ చెప్తున్నమాట.
స్టూడెంట్స్ ఎందుకంటే తీసుకొని వెళ్ళిపోతారు? ఆక్సిజన్ సిలిండర్ ఉంటే ఎందుకు తీసుకొని వెళ్ళిపోతారు? అంబులెన్స్ లో లేదు, అక్కడ కూడా ఆక్సిజన్ సిలిండర్ లేక చనిపోయారండి. ఇవన్నీ తప్పించుకోవడానికి మాత్రమే చెప్తున్నారు.
ఏమంటారమ్మా మీరు? అంటే ఇంత ఆందోళన చేస్తున్నారు, మీకు సరైన అనేది వాళ్ళ నుంచి రిప్లై వస్తుందా? మీరు ఏమంటారు? ఇంకా ఎంతకాలం ఈ ఆందోళన కొనసాగిస్తారు?
ప్రతిసారి అదే చేస్తున్నాం. వాళ్ళు మాకు రిజైన్ చేయడమే కావాలి, అంతకు మించి మేము ఏం మాట్లాడము. ఇంకా
రిజైన్ చేస్తే సమస్య పరిష్కారం వస్తుందా?
వేరే వాళ్ళు వచ్చి మాకు పరిచయం చేయాలంతే.
చూడొచ్చు, వీరందరిలో కూడా ఒక ఆందోళన అయితే కొనసాగుతుంది. ఇంకా చాలా మంది విద్యార్థులు బైఠాయించారు. గత 3 గంటలుగా ఇక్కడే ఆందోళన చేస్తూ ఉన్నారు, బైఠాయించి నిరసన తెలుపుతున్నారు. అయితే ఒకవైపు అధికారులు వచ్చి విద్యార్థులతో మాట్లాడుతున్నారు, మరోవైపు వీసీ వచ్చి వీళ్ళకి 2 రోజుల్లో ఒక సమస్యకు పరిష్కారం చూస్తామని హామీ ఇచ్చినప్పటికీ వీసీ హామీతో వీరంతా కూడా సంతృప్తి చెందలేదు.
Right
ఎందుకంటే గతంలో కూడా వీసీకి చాలాసార్లు సమస్యలపై విన్నవించి అందులో ఈ డిస్పెన్సరీ సమస్య కూడా ఒకటి. అయినప్పటికీ ఈ డిస్పెన్సరీలో కనీస సౌకర్యాలు లేకపోవడం వల్లే మణికంఠ ప్రాణాలు పోయేందుకు కారణమైంది.
right
వెంటనే వీసీ రాజీనామా చేయాలని వీరంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ఈ టోటల్ ఎపిసోడ్పై ఇప్పటికే కలెక్టర్ దృష్టికి వెళ్ళింది. కలెక్టర్ ప్రత్యేకంగా 3 మెన్ కమిటీ వేశారు. ఒకవైపు డిమాండ్ అలాగే ఆంధ్ర మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్తో పాటు కేజీఎస్ సూపరింటెండెంట్తో 3 మెన్ కమిటీ వేస్తారు. వాళ్ళంతా కూడా వచ్చి ఏయూ డిస్పెన్సరీపై విచారణ జరిపిన తర్వాత వారం రోజుల్లో నివేదిక సమర్పిస్తుంది. ఆ నివేదిక సమర్పించిన తర్వాత దానికి అనుగుణంగా ఏయూలోని డిస్పెన్సరీలో మెడికల్ సదుపాయాలు కల్పించాలని, ఇంకా అప్గ్రేడ్ చేయాలని దానిపై ఒక నిర్ణయం తీసుకునేలా అధికారులు చర్యలు తీసుకుంటారని ఇక్కడికి వచ్చి రెవెన్యూ అధికారులు విద్యార్థులకు భరోసా కల్పిస్తున్నారు.
Right.